హాయ్ అండి, ఈరోజు మా నైట్ డిన్నర్ అయితే మస్తు వెరైటీస్ చేసుకున్నాం అనమాట. చాలా రోజులకైతే దోశలు పోసుకున్నాము. తర్వాత ఎగ్స్ ఉడకబెట్టుకున్నాము. ఈ మధ్యలో టూ మంత్స్ అవుతుంది ఎగ్స్ కనుక మళ్ళీ ఇప్పుడు తెచ్చుకున్నాము. వడ చేసిన, పొద్దునుండి అన్నం ఉంది, పొద్దునుండి టమాటా కూర అనమాట. ఇది మా నైట్ డిన్నర్. అసలు నేను కొంచెం చెప్దాం అనుకుంటున్నాను ఏంటంటే, మేమైతే అప్పుడప్పుడు డాన్స్ చేస్తూ ఉంటాం కదా, దాని కింద ఏంటంటే కామెంట్స్ వస్తూ ఉంటాయి. అది స్పెషల్గా నేను చేసిన డాన్స్ కింద వస్తాయి. మా శ్రద్ధ నేను లేదంటే మేము ముగ్గురం చేసిన దాని కింద అయితే కామెంట్స్ రావు. ఎక్కువ శాతం అయితే రెగ్యులర్గా పెట్టేటోళ్ళు పెడతారు. ఏమని పెడతారంటే, నీ డాన్స్ మంచిగా లేదు, నువ్వు దున్నపోతు లెక్క ఎగురుతావు, ఓ తల్లి నువ్వు డాన్స్ చేయకు, నీ డాన్స్ వస్తే మేము చచ్చిపోతాము, బయట వాళ్ళని చంపుతావా అంటారు. కామెంట్స్ పెట్టే వాళ్ళకి మాత్రమే నేను ఇది ఇట్లా చెప్పేది, మిమ్మల్ని చూడమని అనట్లేదు. మీకు నచ్చిపోతే స్కిప్ చేసేయండి. మీరు చూసి కామెంట్ పెట్టేంత వరకు మీకు ఏం కాలేదు కానీ చూసే వాళ్ళకి అవుతుందా. ఇంకోటి, ఇవన్నీ పెట్టే వాళ్ళైతే ఈషా అసూయతోనే పెడతారు ఖచ్చితంగా చెప్తా. ఎందుకంటే మాకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి, మేము వాళ్ళ నేమ్స్ అవుతూ ఉంటాం. కానీ నాకైతే నేమ్స్ మనసులో ఉన్నాయి కానీ చెప్పాలని లేదు. మీరు ఇష్టం ఉన్నట్టు కామెంట్స్ పెట్టుకోరు. మేమైతే డాన్స్ ఆపేది లేదు. మీకు చూడబుద్ది కాబట్టి కళ్ళు కూడా మూసుకోరు, ఓకేనా? మా వీడియో చూసి సపోర్ట్ చేసే వాళ్ళకి పెద్ద thanks అండి.